భవనాలు, వెండి బంగారు వజ్ర వైడూర్యాలు వదులుకోవడానికి ఇష్టపడలేదండి. రేపొద్దున పరలోకం సంగతి దేవుడెరుగు, ఉందని తెలుసు, అది వెళ్దామని ఆశ ఉంది, కానీ ఇక్కడ మరి నేను అందరికీ ఇచ్చేసి నేనేమైపోవాలి, రేపొద్దున నా బతుకేంటి, అమ్మో మళ్ళీ నన్ను ఎవడు చూస్తాడు, నాకెవడిస్తాడు అనుకున్నాడే తప్ప దేవుడు చెప్పిన మాటని నిజమే, ఎందుకు నాకు బోల్డంత విస్తారమైన ఆస్తి ఉంది కదా, దేవుడు చెప్పినట్టు అందరికీ పనిచేస్తా బీదలకే, అయ్యా నీ రాజ్యంలో నాకు ధనం ఇస్తానన్నావు, సో నన్ను వచ్చి వెంబడించమన్నావు. మేబీ అతనికి ఒక ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. మేబీ 12 మంది శిష్యులు ఇతనికి ఒక ఛాన్స్, మేబీ 13వ వాడు అయ్యేవాడేమో. దేవునికి స్తోత్రం చెప్పండి. నన్ను వెంబడించు అని అంటే వాళ్ళ వాళ్ళ పనులు, వాళ్ళ వాళ్ళ వృత్తులు, చేపలు పట్టే పని, ట్యాక్స్ కలెక్ట్ చేసే పని, రకరకాలైన పనులు విడిచిపెట్టి వాళ్ళ పడవల్ని వాళ్ళ వలల్ని వదిలిపెట్టి నన్ను వెంబడించు అనగానే 12 మంది శిష్యులు మారు మాట మాట్లాడాల. అయ్యా మా జీవనాధారం ఇదేనయ్యా, ఈ పడవేసుకుని సముద్రంలోకి వెళ్తే, నదిలోకి వెళ్తే, చేపలు పడితేనే, వాటిని తెచ్చి అమ్మితేనే మా పెళ్ళాం పిల్లలు బతికేది. ఇప్పుడు గనక మేము ఆ వృత్తి మొత్తం వదిలిపెట్టేసి నీ వెనకమాల పడితే మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పెళ్ళాం పిల్లలు ఏం తింటారు, మా అమ్మా నాన్నలను చూసేవాడు ఎవడు, నీ వెనకాల పడి తిరిగితే మరి మా కుటుంబీకుల పరిస్థితి ఏంటి అని అన్నారా? అన్నారా? అలా వాళ్ళు దేవుడు పిలిచిన పిలుపుని వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు. వెంటనే వాళ్ళ పడవలు, వాళ్ళ వలలు, మొత్తం వాళ్ళ ఉద్యోగాలు వదిలిపెట్టి యేసుని వెంబడించారు. హల్లెలూయా. ఎస్, ఎంత అద్భుతం అండి. జాగ్రత్త, ఈ రాత్రి దేవుడు నిన్ను నన్ను కూడా పిలుచుకున్నాడు. పిలిచిన పిలుపుకు తగినట్లుగా ప్రభు దగ్గరికి వచ్చాం. ఇంకా ఈనాడు అనేక మందితో దేవుడు వాక్యము ద్వారా, శబ్దయంత్రం ద్వారా, ఈ యొక్క లైవ్ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా టైం ఉందలే, టైం ఉందలే, టైం ఉందలే, రక్షణ పొందడానికి టైం ఉందలే, మారు మనసు పొందడానికి టైం ఉందలే, పాపాలు మానేయడానికి టైం ఉందలే, ఇంకా ఎంజాయ్ చేద్దాం, లైఫ్ ఎంజాయ్ చేద్దాం, లైఫ్ ఎంజాయ్ చేద్దాం అని అనుకుంటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ యవన బిడ్డలారా, జాగ్రత్త. ఈ రాత్రి ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే రేపేం జరిగిద్దో మనకి తెలియదు. ఈరోజే నువ్వు మారు మనసు పొందాలి, ఈరోజే నువ్వు రక్షణ పొందాలి. నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయమని ఎరిగి ఒక లాజర్ వలె, ఏమండి, ఒక లాజర్ వలె, ఒక జక్కయ్య వలె ఇచ్చిన సమయాన్ని వాళ్ళు వచ్చిన టైంని వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు. ఒక దరిద్రుడైనటువంటి లాజర్ వలె, ఏమండి, ఒక జక్కయ్య వలె, ఒక నపంసకుడు వలె నువ్వు సమయాన్ని యూటిలైజ్ చేసుకోవటానికి ఇష్టపడుతున్నావా? లేక